తెలుగు రాష్ట్రాల్లో ఎండలు మండిపోతున్నాయి. ఏప్రిల్ మొదటి వారంలో గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. వాతావరణ శాఖ హెచ్చరికలకు తగ్గట్టే తెలుగు రాష్ట్రాల్లో ఎండలు మండిపోతున్నాయి. ఏపీ, తెలంగాణలో ఉక్కపోత వడగాలులతో జనం అల్లాడిపోతున్నారు. పగలు రోడ్ల మీదకు రావాలంటేనే భయపడుతున్నారు. ఏప్రిల్ నెల మొదట్లోనే ఉష్ణోగ్రతలు 43 డిగ్రీలను దాటేశాయి. ఈ ఏడాది మార్చి నెల నుండి ఉష్ణోగ్రతల్లో పెరుగుదల నమోదవుతుంది. మార్చిలో మధ్య వాతావరణం సాధారణ స్థితికి చేరిన చివరి వారం నుంచి అధిక ఉష్ణోగ్రతలు కొనసాగాయి. ఏప్రిల్ నాటికి అవి మరింత పెరిగాయి. తెలంగాణలో 2 జిల్లాల్లో తప్ప అన్ని జిల్లాల్లో అధిక ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. నిర్మల్, జగిత్యాల, నల్గొండ, ఖమ్మం, గద్వాల, ఆదిలాబాద్, నాగర్ కర్నూలు జిల్లాల్లో బుధవారం ఉష్ణోగ్రత 43 డిగ్రీలను దాటింది. వికారాబాద్ జిల్లాలలో 39 డిగ్రీల నుండి 40 డిగ్రీల వరకు భానుడు ప్రతాపం కనిపిస్తుంది. ఇప్పటికే అధికారులు మధ్యాహ్న సమయంలో బయటకు రావద్దని సూచిస్తూ ఉండగా వివాహాలు, శుభకార్యాలు ఉండడంతో ప్రజలు బయటకు వచ్చే వరకు తప్పడం లేదు. దీంతో ప్రజలు ఇబ్బందులు పడుతూనే ఎండల్లో వారి పనులు చేసుకుంటున్నారు. ఇప్పుడు లేని విధంగా ఎండలు మండిపోవడం, అది మార్చి నెలలోనే ప్రారంభం కావడంతో ప్రజల్లో భయం మొదలైంది. ఇప్పుడే ఈ విధంగా ఉంటే మే, జూన్ పరిస్థితి ఏంటా అని చర్చించుకుంటున్నారు. వేడి పట్ల చిన్నారులు, వృద్ధులు జ్వరాల బారిన పడుతున్నారు. ఈ విషయంలో వైద్యులు సైతం సరైన జాగ్రత్తలు తీసుకోవాలి అని సూచిస్తున్నారు.
గుడ్ ఈవినింగ్ అండి. Good evening everybody. I'm Doctor Shantappa, pediatrician. సమ్మర్లో పిల్లలకి కేర్ గురించి ఫ్యూ పాయింట్స్ మనం డిస్కస్ చేసుకుందాం. సమ్మర్ అనేసరికి మనకు గుర్తొచ్చేది వేడి. ఈ ఎండ వేడి నుంచి పిల్లల్ని ప్రొటెక్షన్ ఎలా చేసుకోవాలనేది. ఫస్ట్ పాయింట్ వచ్చేసి హైడ్రేషన్. హైడ్రేషన్ అంటే ప్లెంటీ ఆఫ్ వాటర్ తీసుకుంటూ ఉండాలి. మనకు దొరికేది fruits, vegetables, fruit juices like నిమ్మరసం కానీ అలాంటివి. లేదు అంటే ఓఆర్ఎస్ దొరుకుతాయి మనకి, WHO ORS ఫామ్లో దొరుకుతాయి. ఆ వాటర్ కూడా ఎక్కువ తాగిపిస్తూ ఉండాలి. వాటర్ అనేది తొందర తొందరగా బాడీ నుంచి ఎవాపరేట్ అయిపోతుంది కాబట్టి డిహైడ్రేటెడ్ అవుతాయి. అంటే వాటర్ బాడీలో తక్కువైపోతే పిల్లలు జబ్బు పడే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఫస్ట్ పాయింట్ వచ్చేసి హైడ్రేషన్ చాలా మంచిగా మెయింటైన్ చేయాలి పిల్లల. సెకండ్ థింగ్ వచ్చేసి క్లాతింగ్. ఎలాంటి బట్టలు వేసుకోవాలంటే cotton cloths, pure cotton cloths, light coloured, white or light coloured cloths వేసుకోవాలి. సింగిల్ లేయర్ క్లాత్స్ వేసుకోవాలి. ఫ్రీ ఎయిర్ ఉండేటట్టు కంఫర్ట్గా ఉండాలి. ఓవర్ క్లాతింగ్ రెండు మూడు వేయడం కానీ, నైలాన్ అలాంటివి, ఉలన్ కానీ అట్లాంటివి అయితే అవాయిడ్ చేయాలి. ఓకే, దానివల్ల ఎక్సెస్ స్వెట్టింగ్ వస్తుంది. మళ్ళీ ఎక్సెస్ స్వెట్టింగ్, ఎక్సెస్ హీట్ వలన మళ్ళీ కూడా వాళ్ళు పిల్లలు నీరసపడిపోతారు. డిహైడ్రేషన్ ఇవన్నీ వచ్చేసి మళ్ళీ జబ్బు పడే ఛాన్సెస్ ఉంటాయి. థర్డ్ పాయింట్ వచ్చేసి డైట్. అగైన్ డైట్ వచ్చేసి జనరల్గానే సమ్మర్లో డైజెషన్ అనేది స్లోగా అవుతుంది కాబట్టి ఆకలి అనేది కూడా తగ్గుతుంది పిల్లల. సో అలాంటప్పుడు వాళ్ళకి ఎక్కువ ఫోర్స్ చేయకుండా లైట్ డైట్, అంటే మంచిగా ప్రాపర్లీ కుక్డ్, ఉడకబెట్టింది తినిపించాలి. అలా అని చెప్పేసి ఎక్కువ ఆయిల్ ఉన్నది, ఫ్రైడ్ ఐటమ్స్, నాన్ వెజ్ థింగ్స్ కూడా కొంచెం తక్కువ చేసుకుంటే బెటర్. అండ్ డైట్లో కంపల్సరీగా ఈ సమ్మర్లో సీజనల్ దొరికే ఫ్రూట్స్ లైక్ వాటర్ మిలన్ కానీ, కుకుంబర్, కీరాలు కానీ ఇలాంటివి ఎక్కువ తినిపిస్తూ ఉండాలి. ఆ వాటిలల్లో బాగా వాటర్ ఉంటుంది, 90% వాటిలో వాటర్ ఉంటుంది కాబట్టి పిల్లలు హెల్తీగా ఉంటారు. అవి డైట్లో ఇంక్లూడ్ చేసుకోవాలి. And along with plain water and fresh home made fruit juices తాగిపించాలి. And hygiene కూడా మెయింటైన్ చేయాలి. హ్యాండ్ వాష్ అలాంటివి కూడా ప్రాపర్గా మెయింటైన్ చేయాలి. ఈ సీజన్లో వాటర్ బోర్న్ డిసీజెస్ అంటే లైక్ మోషన్స్ ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. వాంతులు, విరోచనాలు అండ్ టైఫాయిడ్ లాంటివి, హెపటైటిస్ ఏ వైరస్ అంటే కండ్ల పసకలు, ఇలాంటివి వాటర్ కంటామినేట్ అయ్యే వైరస్ ద్వారా కానీ బ్యాక్టీరియా ద్వారా కానీ స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నది. వస్తే ఇంకా ఏరియా మొత్తం వచ్చే ఛాన్సెస్ ఉంటాయి, ఒకరి నుంచి ఒకరు స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి water hygiene and personal hygiene కూడా పిల్లలు బాగా మెయింటైన్ చేయాలి. ఫ్రూట్స్ కూడా, ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ మంచిగా వాష్ చేసి తినాలి. ఎప్పుడు తినే ముందు కూడా హ్యాండ్ వాష్ పిల్లలకి కంపల్సరీ. ఈ season, any season hand wash is prime thing. అసలు ఫస్ట్ అది బాగా మెయింటైన్ చేయాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి యాక్టివిటీస్ కానీ, ప్లేయింగ్ గేమ్స్ కానీ, అవుట్డోర్ గేమ్స్కి వెళ్ళేటప్పుడు ప్రాపర్గా కవర్డ్ క్లాత్ విత్ అంబ్రెల్లా కానీ హ్యాట్ కానీ యూజ్ చేయాలి. లైట్ కలర్ క్లాత్స్ వేసుకొని పోవాలి. అండ్ వెనకాల ఒక వాటర్ బాటిల్ ఇచ్చి పంపించాలి. దాంట్లో అవసరం పడితే చిటికెడు ఉప్పు, చెంచా చక్కెర కలిపి వేసి పంపించాలి. మజ్జిగ లాంటివి బాగా తాగిపిస్తూ ఉండాలి. లేకపోతే అవాయిడ్ చేసినా కూడా బెటర్. ఇండోర్ యాక్టివిటీస్ ఎంకరేజ్ చేయాలి. ఇంట్లోనే యాక్టివిటీస్ ప్లాన్ చేసుకోవాలి. ఇంట్లోనే లైక్ క్యారమ్స్ కానీ, షటిల్ కానీ అలాంటివి ఇండోర్ యాక్టివిటీస్ ప్లాన్ చేసుకోవాలి. అవుట్డోర్ గేమ్స్ వెళ్ళేటప్పుడు మాత్రం కంపల్సరీ అనుకుంటే మాత్రం ప్రాపర్గా క్లాతింగ్ విత్ హ్యాట్ కానీ, షేడ్స్, కళ్ళద్దాలు పెట్టుకోవడం కానీ అండ్ వాటర్ వెనకాల ఇచ్చి పంపించాలి కంపల్సరీగా. అండ్ దీంట్లో డిసీజెస్ వచ్చేసరికి ఇంతకుముందు మాట్లాడుకున్నట్టే టైఫాయిడ్ కానీ, కలరా కానీ, ఇవే వాంతులు, విరోచనాలు ఇలాంటివి ఎక్కువ వస్తాయి కాబట్టి దాన్ని ప్రాపర్గా hygiene, pure water with proper hygiene maintain చేస్తే మనం వాటిని అవాయిడ్ చేసే ఛాన్సెస్ ఉంటాయి. వీటితో పాటు ఇంకో పాయింట్ ఏం చెప్పదలుచుకున్నానంటే, దాహం ఎక్కువ అవుతూ ఉంటుంది కాబట్టి పిల్లలకి ఇంట్లో మీరు కిరోసిన్ కానీ, వేరే ఆయిల్స్, టర్పెంటైన్ ఆయిల్ కానీ, లేదంటే ఇంకా వేరే యాసిడ్స్ కానీ అట్లాంటివి మీరు పిల్లలకి రీచ్లో పెట్టకండి. Especially 1 to under 5 years పిల్లలకి వాళ్ళు దాహంలో వాటర్ అనుకుని తాగే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అది పాయిజన్ అవుతుంది, అది బాగా సీరియస్ అవుతుంది. ఈ సమ్మర్లో అలాంటి పేషెంట్స్ చాలా ఎక్కువ వస్తారు కాబట్టి మీరు ఇంట్లో కంపల్సరీగా ఈ లిక్విడ్స్ ఎక్కడున్నా కూడా పిల్లలకి అందని జాలలా పెట్టండి. దానివల్ల మీరు ఇలాంటి పాయిజనింగ్ నుంచి కాపాడుకోవచ్చు మనం. ఓకే అండి, thank you.